Visakha two town police station పరిధిలో ఇరవై కేజీల గంజాయిని పట్టుకున్నారు. అల్లూరి జిల్లా నుంచి తమిళనాడు గంజాయి తరలింపు కోసం ప్రయత్నిస్తున్న ఐదుగురు సభ్యులు ముఠాను అదుపులోకి తీసుకున్నారు. అల్లూరి జిల్లా జి మాడుగుల నుండి చెన్నై తరలింపు కోసం విశాఖ ఆర్టీసీ కాంప్లెక్స్ పరిసర సమీపంలో ట్రాన్స్పోర్టుకు గంజాయిని అప్పగిస్తూ ఉండగా పట్టుకున్నామని ఈస్ట్ ఏసీపీ లక్ష్మణమూర్తి తెలిపారు. ఈ ఎనిమిది ప్యాకెట్లు గంజాయితో పాటు రెండు మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకున్నామని తెలిపారు.
వీళ్ళందరూ తెలుగు వచ్చా? వీళ్ళు తెలుగు వచ్చా?
ఎవరు? తెలుగు వచ్చు సార్.
Okay sir, thank you అండి.
Thank you thank you all of
sir ఒకసారి చూడండి సార్.
కొన్ని మూడున్నర కేజీలు ఉన్నాయండి, కొన్ని రెండు కేజీలు చిన్న తేడా.
ఇరవై కేజీలు Eight packets three kgs two point two two point eight ఉన్నాయి. సో డిపెండ్ టోటల్ వెయిట్ అయితే గ్రాస్ వెయిట్. నజీర్ భాష రాదు సార్, రాజేష్కి వచ్చి సార్, ఈవిడికి వచ్చి సార్.
అక్కడ చెన్నై వాళ్ళనా?
చెన్నై వాళ్ళే. ఈడొక్కడే లాస్ట్
డబ్బులు పెట్టి కొని మిగతా వాళ్ళకి ట్రాన్స్పోర్టర్గా వాడుకుంటున్నారు.
వాళ్ళ ద్వారా ట్రావెల్
ఫస్ట్ టైం కాదు, చాలా సార్లు పెట్టారు పెడ్లర్స్. అంటే చెన్నై వాళ్ళు దొరికిన పెడ్లర్సేనండి. చెన్నై వాళ్ళు ఎక్కువగా వాళ్ళు ఇదే వ్యాపారం మీద వచ్చి పట్టుకెళ్తున్నారు. ఓకే అండి, నిన్న చూపించాను కదా రాత్రి.
రాత్రి నిన్న పట్టుకున్నాను సార్, నిన్న రాత్రి ఈవినింగ్. మాలన్న గుజరాత్.
మన టూ టౌన్ పరిధిలో ఈ టాస్క్ ఫోర్స్ వారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు మన టూ టౌన్ సిఐ తిరుమలరావు గారు, ఎస్ఐ సతీష్ గారు లీడర్షిప్లో సిబ్బంది అంతా కలిపి ఈ గంజాయి ట్రాన్స్పోర్ట్ చేసినటువంటి ఒక ఐదుగురు ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగిందండి. ఇందులో మెయిన్ షకీలా గునా అని ఈ చెన్నైకి చెందినటువంటి లేడీ, ఈవిడ పెడలరు, ఈవిడ పెడలరు. ఈ వీళ్ళతో పాటు ట్రాన్స్పోర్ట్ తీసుకొని వచ్చింది ఆవిడ. అక్కడ మొత్తం నలుగురు చెన్నైకి చెందినటువంటి, తమిళనాడు రాష్ట్రానికి చెందిన చెన్నై నుంచి వచ్చారు వీళ్ళు. సో వీళ్ళకి అక్కడ అల్లూరి సీతారామరాజు జిల్లా మాడుగుల సంబంధ జీ మాడుగులకు సంబంధించినటువంటి ఒక వ్యక్తి, అతను మా మల్లన్న, లాసంగి మల్లన్న అని అతను అక్కడ పండిస్తున్నాడు. ఆయన దిగిరాపల్లి విలేజ్. అతని దగ్గర నుంచి వీళ్ళు వెళ్ళి కొనుక్కొని అక్కడి నుంచి ట్రాన్స్పోర్ట్ చేసి వస్తుండగా మనకి ఆర్టీసీ కాంప్లెక్స్ పరిసరాల్లో మనకు రాత్రి నిన్న రాత్రి దొరకడం జరిగిందండి. వాళ్ళని పట్టుకొని వాళ్ళ దగ్గర నుంచి ఒక ఎనిమిది ప్యాకెట్లు అంటే ఇరవై కేజీల గంజా నార్కోటిక్ డ్రగ్ సీజ్ చేయడం జరిగిందండి.
ఇరవై ఇరవై
వీళ్ళందరినీ కూడా ఈరోజు జడ్జి గారి ముందు పెట్టి రిమాండ్కి పంపిస్తున్నాను. ఈ యొక్క రైడ్లో పార్టిసిపేట్ చేసినటువంటి సిఐ తిరుమలరావు గారికి అలాగే సతీష్ గారికి అభినందిస్తున్నానండి. ఇది ఇలాంటిది గంజా అనేది ఈ సిటీలో ఎక్కడ కూడా సమాచారం వచ్చినా ఇమీడియట్గా స్పందించి మేము దాని మీద చర్య తీసుకోవడానికి రెడీగా ఉన్నాము. విశాఖపట్నం ఒకటే కాదండి, అది కరెక్ట్ కాదు.
ట్రాన్స్పోర్ట్ మనకు దగ్గర సార్.
మనకి
మీకు మీకు ఢిల్లీ నుంచి చూడండి, ఢిల్లీలో రైల్వే కానీ, ముంబై కానీ, జార్ఖండ్ కానీ, ఛత్తీస్గఢ్ కానీ, లేదా ముంబై
ఒరిస్సా నుంచి ట్రాన్స్పోర్టేషన్ మనకి ఫీజిబిలిటీ ఎక్కువ ఉంది.
మీకు రైల్వే స్టేషన్లో దొరుకుతుందంటే దాని అర్థం ఏంటి?
ఢిల్లీ నుంచి కానీ.
అదర్ రాష్ట్రాలకి ట్రాన్స్పోర్ట్ అవుతుంది. మీకు ఎక్కువగా ట్రైన్లో సీజ్ చేస్తున్నారు కాబట్టి ఎక్కువ విశాఖపట్నం టార్గెట్ కాదు. మీకు ముఖ్యంగా మెట్రోపాలిటన్ సిటీలు, దాని తర్వాత టూ టైర్ సిటీలు మనలాంటివి విశాఖపట్నం. ఇది ఎక్కువగా ఈ యొక్క గాంజా నార్కోటిక్ డ్రగ్స్ ఉన్నాయి, కానీ ఎన్ఫోర్స్మెంట్ కూడా అదే స్థాయిలో జరుగుతుంది. దీనికి సంబంధించి కల్టివేషన్ మన ఏరియాలో ఎక్కువగా గాంజా కాబట్టి కల్టివేషన్ ఆపడానికి చర్యలు తీసుకోవాలి, దానికి తగ్గట్టు చర్యలు జరుగుతున్నాయి. రాష్ట్ర స్థాయిలో చెప్పాలి, ఇక్కడ మా స్టేషన్ వరకు నాది చెప్పగలను.
రాష్ట్ర స్థాయి మనం అంతే
ఈ యొక్క కేసు గురించి మాత్రమే నేను చెప్పగలను. ఓకే అండి.
అంతే సార్.
అంటే ఇది ఒక్క దగ్గర కాదు కదండి, ఇప్పుడు మన సిటీ వరకు మేము మాట్లాడగలము.
మాడుగుల నుంచి వచ్చింది సార్ ఇక్కడికి, మాడుగుల నుంచి వచ్చింది.
మాడుగుల నుంచి వచ్చింది సార్.
మాడుగుల్లో వచ్చి వచ్చింది
పూర్తిగా చర్యలు తీసుకోమన్నారు, కాంప్లెక్స్లో పట్టుకోగలిగారు.
అంటే అది ప్రతి చోట కూడా పోలీసు, ఇప్పుడు మీరు ఆల్రెడీ ఈరోజు పేపర్లో వచ్చింది ఈగిల్ అని పెట్టారు సంస్థని. దీనికోసం ప్రభుత్వం పూర్తి స్థాయిలో చర్యలు చేపడుతుంది. పూర్తిగా అనేది కాకపోయినా చాలా వరకు తగ్గి తగ్గింది. ఇప్పుడు మన సిటీలో చూసుకుంటే చాలా వరకు తగ్గింది. ఈ ఇలాంటిది కల్టివేషన్ కూడా అక్కడ ఆపాలి, ఎందుకంటే అక్కడంతా ట్రైబల్స్ కల్టివేట్ చేస్తున్నట్టు మనకి అర్థమవుతుంది. అక్కడ కల్టివేషన్ ఆగిపోతే ట్రాన్స్పోర్ట్ చాలా వరకు ఆగిపోతుంది.
అదే సార్,
అందుకని ఇప్పుడు మా సిటీలో చెక్ పోస్టులు పెట్టారండి.
సార్ అంటే మూడు చెక్ పోస్టులు దాటి వచ్చింది సార్ అది.
మన మన సిపి గారు శంకరబ్రాట బాచి గారు మన సిటీలో చెక్ పోస్టులు పెట్టి ఇరవై నాలుగు గంటలు దాని మీద నిఘా పెట్టారండి.
అదే సార్, అన్ని చెక్ పోస్టులు దాటి కాంప్లెక్స్ వరకు రాగలిగింది అని అడుగుతున్నాం.
అందులో అంటే దీంట్లోనే పోలీసులకు కూడా హస్తాలు ఉన్నాయా
చెక్ పోస్టులు మనకి రైల్వే స్టేషన్ దగ్గర ఇక్కడ పెట్టాం, కాంప్లెక్స్ దగ్గర పెట్టలేదు.
చూడండి.
మన కాంప్లెక్స్ దగ్గర మనకి పెట్రోలింగ్ మూమెంట్
ఇన్ని ఇన్ని చర్యలు తీసుకుంటున్నా ఎందుకు అరికట్టలేకపోతుంది?
అంటే మరి హండ్రెడ్ పర్సెంట్ ఏ నేరము ఎవరు చేయలేరండి. కొంతవరకు పూర్తిగా నైంటీ పర్సెంట్ మన సిటీలో అయితే కంట్రోల్ చేయడం జరిగింది. మీ మెయిన్ అక్కడ కల్టివేషన్ జరుగుతుందండి ఏజెన్సీ ఏరియాలో, అది మనం అరి అరికట్టాలి. దాని అది ఎక్కువగా ఒరిస్సాకి ఆంధ్రాకి బార్డర్ జరుగుతుంది.
అది ఒరిస్సా మెయిన్ ఎక్కువగా.
ప్రభుత్వాలు దాని మీద చర్య తీసుకుంటాయని.
సార్? ఒరిస్సాకి ఆంధ్రాకి బార్డర్ జరుగుతుంది.
అది ఒరిస్సాకు దగ్గర రోడ్డు కాబట్టి ఒరిస్సా. మొత్తం ఎన్ని కేజీలు సార్? ఇరవై ప్యాకెట్లు.
Twenty kgs sir, twenty.
Twenty kgs.
అవునండి.
రైట్.
ఎన్ని మంది సార్ నిందితులు?
Thank you అండి, thank you. వీళ్ళు ఐదుగురు సార్, ఐదుగురు అండి.
ఐదుగురు, ఒకరు సోర్సు.